భారతదేశంలో రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికలలో దేశమంతా ఎన్నికల వాతావరణం పూర్తిగా ఉంది. మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మే పదమూడవ తారీఖున జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికలలో అనకాపల్లి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా మలసాల భరత్ కుమార్ గారు, అట్లాగే అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా బూడి ముత్యాల నాయుడు గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా మేము అందరం కూడా కోరుతా ఉన్నాం. దయచేసి మీడియా మిత్రులందరూ గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మీతో సత్సంబంధంలో ఉన్నటువంటి వ్యక్తిగా మంచి ఏంటి, చెడు ఏంటి, ధర్మం ఏంటి, అధర్మం ఏంటి అనేటువంటి విచక్షణ ఉంది. ఎందుకంటే విద్యార్థి ఉద్యమాల్లో పనిచేసినటువంటి వ్యక్తిగా మీ అందరికీ సుపరిచితులను. రాష్ట్ర ప్రయోజనాల కోసం అనేక ఉద్యమాలు నిర్వహించి సుమారు వందకు పైగా పోలీస్ కేసులు నాపై నమోదైనటువంటి వాస్తవ విషయాలు కూడా మీ అందరికీ తెలిసిందే. అయితే ఈరోజు అనకాపల్లి ప్రాంతానికి వచ్చేసరికి భారతదేశంలో ఉన్నటువంటి four estates, number one political system, రెండోది అడ్మినిస్ట్రేటివ్, మూడోది జ్యుడిషియరీ, నాలుగవ ఎస్టేట్ అయినటువంటి ఫోర్త్ ఎస్టేట్ అయినటువంటి మీడియా ఇవాళ పీకలు కూడా నొక్కి మిమ్మల్ని కూడా భయభ్రాంతులు గురి చేస్తున్నటువంటి సీఎం రమేష్ అనకాపల్లి ప్రాంతంలో ఉన్నటువంటి పుట్టు పూర్వత్రాలు తెలియనటువంటి వ్యక్తి. దయచేసి మీడియా సోదరులకు నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, గతంలో కూడా నేను రిక్వెస్ట్ చేశాను. సీఎం రమేష్ గారు నేరుగా పార్లమెంట్ అభ్యర్థి దగ్గరికి వెళ్ళి మీ మీడియా మైకులు పెట్టి, అయ్యా అనకాపల్లి పార్లమెంట్లో అసెంబ్లీ సెగ్మెంట్స్ ఎన్ని ఉన్నాయి, అనకాపల్లి పార్లమెంట్లో ఎన్ని మండలాలు ఉన్నాయి, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏంటని చెప్పని దయచేసి మీరు కనుక మైకు పెట్టి అడిగితే ఆయన చెప్పలేనటువంటి పరిస్థితి. కేవలం డబ్బులు ఉన్నాయనేటువంటి అహంకారంతో రాయలసీమ ప్రాంతంలో ఒక వార్డు మెంబర్గా గెలవలేనటువంటి వ్యక్తి రెండు సార్లు రాజ్యసభగా నువ్వు గెలిచావని చెప్పని అంటున్నావు. రాయలసీమ ఫ్యాక్షన్ ఇక్కడ తీసుకొచ్చి మొన్నటికి మొన్న పది రోజుల క్రితం జిఎస్టీ అధికారులపై చోడవరంలో నువ్వు దాడి చేసావు. పోలీస్ అధికారులు కూడా నీ సంగతి తేలుస్తానని చెప్పని బెదిరిపిస్తా ఉన్నావు. ఈరోజు మా ఎంపీ అభ్యర్థి అయినటువంటి బూడి ముత్యాలనాయుడు ఊర్లోకి వెళ్ళి నువ్వు కేవలం ఒక ఎమోషన్ని, సెంటిమెంట్ని క్రియేట్ చేసి గొడవల వాతావరణం క్రియేట్ చేస్తా ఉన్నావు. అనకాపల్లి ప్రాంతం అనేది చాలా సమస్యలు లేనటువంటి ప్రాంతం. నువ్వు రాయలసీమలో ఉన్నటువంటి ఫ్యాక్షన్ తీసుకొచ్చి అనకాపల్లి ప్రాంత ప్రజలపై నీ యొక్క దండయాత్ర కొనసాగిస్తా ఉన్నావు. మిత్రులారా, మీరు కూడా ఒక విషయం అవగతం చేసుకోండి. కడప నుంచి వచ్చి నేను ఏదో చేస్తాను అనకాపల్లి ప్రాంతానికి అన్నట్టు చెప్తున్నటువంటి వ్యక్తి కడప అటు తెలంగాణ ప్రాంతం నుంచి సుమారు రెండు వందల యాభై వెహికల్స్ మీరు చూసినట్లయితే అన్ని తెలంగాణ రిజిస్ట్రేషన్స్ ఉన్నాయి. నీకు నిజంగా ఇక్కడ అనకాపల్లి ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తుల పైన కనుక చిత్తశుద్ధి ఉంటే, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి టూరిస్ట్ వెహికల్స్ చాలా ఉన్నాయి, ఈ ప్రాంతంలో ఆటోలు నడుపుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఈ ప్రాంతంలో జీపులు నడుపుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఈ ప్రాంతంలో ఇన్నోవా వెహికల్స్ ఉన్నటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. అయినప్పటికీ నువ్వు కేవలం నీ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తులు, అటు తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తులకు మాత్రమే అక్కడ నుండి బుల్డోజ్ చేసుకొని సుమారు ఒక మూడు వందల వెహికల్స్ నువ్వు ప్రా ఈ ప్రాంతానికి తీసుకొని వచ్చి నీ మనుషులతో తిప్పించి నీ మనుషులతో తొక్కించే ప్రయత్నం చేస్తా ఉన్నావు. సీఎం రమేష్ కబడ్దార్, నీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రతిసార్లు బూడి ముత్యాల నాయుడు గారిని ఇక్కడ మలసాల భరత్ని మీరు వ్యతిరేకిస్తున్నారు. నీకు ఇంటర్నేషనల్ ఇష్యూస్ కానీ, నేషనల్ ఇష్యూస్ ఇష్యూస్ కానీ, స్టేట్ లెవెల్ ఇష్యూస్లో కానీ నీకు దమ్ము ధైర్యం ఉంటే నాతో వచ్చి ముందు కూర్చొని డిబేట్ చేయి. నువ్వేం చేయాలనుకుంటున్నావు? What is that you are going to talk about Anakapalli parliament constituency? నీకు ఏమేం చేయగలవో చేయగలవో నువ్వు చెప్పగలిగే దమ్ము ధైర్యం ఉంటే ఇక్కడికి వచ్చి మాట్లాడు, అంతే తప్ప ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల ప్రాంతాలు లో ఏరియా నుంచి వచ్చాం కాబట్టి నీకు ఉన్నటువంటి అక్కస్తో నువ్వు మాట్లాడుతున్నావు. సీఎం రమేష్, నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, దమ్ము ధైర్యం ఉంటే ముందు ఒక ఓపెన్ డయాస్ డిబేట్కి నాతో రావాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. అలాగే ముఖ్యంగా మరి అనకాపల్లి ప్రాంతంలో జనసేన పార్టీ అభ్యర్థి అయినటువంటి వ్యక్తి చాలా చేసేస్తామని చెప్పాను అన్నారు. మీ అందరికీ తెలుసు సోదరులారా, గత నలభై సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఆయన గతంలో మూడు మంత్రులుగా పనిచేసినప్పుడు మూడు మంత్రులుగా పనిచేసినప్పుడు రాజశేఖర రెడ్డి గారి సమయంలో ప్రతి గ్రామాన్ని లెక్కేసిగో ఈ గ్రామంలో నేను ఒక ఉద్యోగం ఇచ్చాను, ఈ మండలానికి ఒక ప్రాజెక్ట్ తీసుకొని వచ్చాను, నేను ఈ పని చేశాను, ఒక ఫ్యాక్టరీ పెట్టానని చెప్పని ఏ రోజైనా ఎవరికైనా చే చేసేయరు అని చెప్పని మీరు ఓపెన్గా వచ్చి చెప్పగలరా? ఈ రోజు వచ్చి పదిహేను సంవత్సరాల నుంచి అసలు ఫ్రేమ్లోనే లేకుండా నేను అనకాపల్లి ప్రాంతానికి అది చేస్తాను ఇది చేస్తానని చెప్పానంటే దయచేసి ప్రజలారా మోసపోవద్దు. మీకు ప్రస్తుతం పోటీ చేస్తున్నటువంటి జనసేన అభ్యర్థి ఫోన్ నెంబర్ ఎంతమంది దగ్గర ఉంది? రెండో విషయం, మీరు అందరూ ఫిల్మ్ యాక్టర్స్ని తీసుకొని వచ్చి చాలా విపరీతంగా ఈ జబర్దస్త్లో ఉన్నటువంటి కామెడీ ఆర్టిస్టుల్ని కొంతమంది యాక్టర్లను తీసుకొని వచ్చి విపరీతంగా చెప్తున్నారు కదా, అయ్యా మీ ఆర్టిస్టులు అందరూ ఫోన్ నెంబర్లు మా ప్రజలకు ఇచ్చారా? రేపు పొద్దున సమస్యలు వస్తే ఈ ఆర్టిస్టులకు ఫోన్ చేస్తారా? ఈ ఆర్టిస్టులు బాబు మీ ఫోన్ నెంబర్లు మా ప్రజలకు ఇవ్వండి, అనకాపల్లి ప్రాంత ప్రజలకు ఇచ్చి రేపు పొద్దున ఒక వాటర్ సమస్య ఉంది, వాటర్ ఐడెంటిటీ కార్డు సమస్య ఉంది, ఆధార్ కార్డు సమస్య ఉంది, లేకపోతే మా కుర్రోడికి ఒక ఉద్యోగం కావాలి, పలానా ట్రాన్స్ఫర్ ఉంది, మీరేమైనా చేయించగలుగుతారా? అరే నీకు దమ్ము ధైర్యం ఉంటే జనసేన పార్టీ అభ్యర్థి అయినటువంటి వ్యక్తి, ఇగో నేను అనకాపల్లి ప్రాంతానికి ఎమ్మెల్యేగా చేశాను, ఎంపీగా చేశాను, మంత్రిగా చేశాను, ఇంతమందికి ఉద్యోగాలు ఇచ్చాను, ఇన్ని ప్రాజెక్టులు తీసుకొని వచ్చాను, నాకు ఓటు వేయండి అనేటువంటి జిజ్ఞాస నీలో ఉంటే ప్రజలే విశ్వసించి ఓట్లేస్తారు. అంతే తప్ప కామెడీ యాక్టర్లను హైదరాబాద్ నుంచి దిగుమతి చేసుకొని వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఫ్లైట్ టికెట్లు తీసుకొని వచ్చి కామెడీ యాక్టర్లను కామెడీ యాక్టర్లుగా మాత్రమే చూస్తారు. మా పార్టీలో కూడా ఫిల్మ్ యాక్టర్స్ ఉన్నారు, పోసాని కృష్ణమురళి గారు ఉన్నారు, జోగినాయుడు నర్సీపట్నం ప్రాంతం నుంచి వచ్చారు. నువ్వు ఐడియాలజికల్గా సిస్టమ్స్ గురించి మాట్లాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డెవలప్మెంట్ కోసం మాట్లాడు, అంతే తప్ప వచ్చి వెకిలి చేష్టలు చేసి సెల్ఫీ ఫోటోలు తీసుకొని జై జనసేన జై మహాకూటమి అని చెప్పానంటే ఇక్కడ మీ తాటాకు చప్పుళ్ళకి ఎవరు కూడా భయపడే ప్రసక్తి లేదు. దయచేసి ఇంకొక విషయం కూడా నేను చెబుతా ఉన్నాను. ఇప్పటికే వైఎస్ఆర్ సిపి కండువా కప్పుకొని వైఎస్ఆర్ సిపికి పనిచేస్తున్నటువంటి వ్యక్తులను కూడా ఇక్కడ ఉన్నటువంటి జనసేన పార్టీ కార్యకర్తలు కొద్దిమంది నాయకులు కూడా ఫోన్లు చేసి భయభ్రాంతులు గురి చేస్తున్నారు. కబడ్దార్, రాష్ట్ర స్థాయిలో ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తిగా నాకు పూర్తి స్థాయి స్టామినా ఉంది. మీ ఎవరికి ఏ సమస్య వచ్చినా ట్వంటీ ఫోర్ బై సెవెన్ నేను మీకు అవైలబుల్గా ఉంటాను. నా ఫోన్ నెంబర్ నోట్ చేసుకోండి, Adari Kishore Kumar nine double eight five zero six eight five two three. మీకు ఎవరైనా ఎక్కడైనా ఇబ్బంది పెట్టినట్టుంటే పూర్తి స్థాయిలో బాధ్యత మీరే వహించాలి. వారిని ఇబ్బంది పెడితే మరి నేను మీ అందరికీ కూడా పూర్తి స్థాయి భరోసాగా నిలబడతానని చెప్పని నేను మీకు భరోసా ఇస్తున్నాను. నిన్న కూడా అనకాపల్లి గవరపాలెంలో కర్రివారి వీధిలో సుమారు రెండు వేల మందితో అత్యద్భుతమైన మీటింగ్ జరిగింది. అట్లాగే అనకాపల్లి విశాఖ ఫైనాన్షియర్స్ అసోసియేషన్తో నిన్న నైట్ మీటింగ్ జరిగింది. ఈ రెండు మీటింగ్లని నేను నేను అటెండ్ అవడం, మొన్న కూడా మరి బట్లపూడి, బౌలువాడ, ఇటు శంకరం గ్రామాల్లో పూర్తి స్థాయిలో తిరిగారు. ప్రజలందరూ కూడా పూర్తి స్థాయి బ్రహ్మరథం పట్టి భరత్ కుమార్ గారిని ఎట్టి పరిస్థితుల్లో గెలిపించాలని ఒక ఆలోచన ఉన్నారు. దయచేసి మిత్రులారా, మీరు కూడా ఒక యువకుడు వచ్చాడు, తనకి ఏది సంఘటన కూడా మీ దృష్టికి తీసుకొని రావాలనుకుంటున్నాను. ఇవాళ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ సంబంధించి సీఎం రమేష్ మాట్లాడుతున్నాడు, మహాకూటమిలో ఉన్నటువంటి పెద్దలందరూ మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి మిత్రులారా, ఇక్కడ ఉన్నటువంటి మీడియాలో ఎన్టీవీ, ఈటీవీ కూడా ఉన్నారు. ఎన్టీవీ, ఈటీవీలో కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అత్యద్భుతమైనటువంటి యాక్ట్ అని చెప్పిన అసెంబ్లీలో స్వయంగా పయ్యావుల కేశవ్ గారు పిఎస్సి చైర్మన్గా ఉన్నప్పుడు మాట్లాడి మేము దీనికి మద్దతు ఇస్తున్నాం, చాలా అత్యద్భుతమైనటువంటి యాక్ట్ అని చెప్పని డైరెక్ట్గా ఆయనే చెప్పడం జరిగింది. మీరు దాన్ని గమనంలోకి తీసుకొని ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నది ఏంటి, చదువుకున్నటువంటి వ్యక్తులుగా, విఘ్నత గల వ్యక్తులుగా తప్పేంటి రైట్ ఏంటి అని చెప్పాల్సిన బాధ్యత మన పైన ఉంది. అది డైరెక్ట్గా Government of India ordinance, President of India, రాష్ట్రపతి.